పల్లి గ్రామస్తులందరి తరఫున ఒకరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఎందుకంటే మన మాదికపల్లి గ్రామాన్ని ఎంచుకుని మన గారి ఆధ్వర్యంలో అన్నగారు చెప్పడంతో ఎస్సీ ఎస్టీలు మా కీలపట్ల పంచాయతీలో ఎక్కువ మంది ఉన్నారు సార్ వాళ్ళకి ఏదైనా చేయాలని చెప్పి అన్నగారు చెప్పడంతో తులసి రంశాల్లో మన మాదికపల్లి ఎంచుకుని మాదికపల్లి రైతులందరికీ కూడా ఒక నలభై ఒక్క మంది రైతులకు వాళ్ళకి కావాల్సిన ఫీడ్ కానివ్వండి అలాగే మ్యాట్లు ఇవన్నీ కూడా మేము అందిస్తామని చెప్పి సార్ ముందుకు రావడం జరిగింది ఇంతకుముందు ఒక నెల ముందు కూడా మన మాదిపల్లి గ్రామస్తులందరినీ కూడా ఒక నలభై మంది ట్రైనింగ్ బెంగళూరు పిలుచుకోవడం జరిగింది అప్పుడు వాళ్ళు చెప్పారు ఒక నెల రెండు నెలల తర్వాత మీకు ఈ ఫీడ్ అనేది అలాగే మ్యాట్లు కూడా మీకు సప్లై చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఆయన చెప్పిన మాట ప్రకారం ఈరోజు వచ్చి అందరికీ కూడా మ్యాట్లు అలాగే ఫీడు ఇవన్నీ కూడా అందించడం జరిగింది మరొకసారి వీళ్ళ సంస్థ అందరికీ కూడా మన మాదిపల్లి గ్రామస్తులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రైతు బంధువులారా ఈరోజు మీకు ఎన్ఐఏ ఒక ఇన్స్టిట్యూట్ ఉంది బెంగళూరులో వాళ్ళ తరఫున ఎస్సీ ఫార్మర్స్ మాత్రం ఎస్సీ డైరీ ఫార్మర్స్ డైరీ ఫార్మర్స్ అంటే ఆవులు ఎవరు నేపుతారో వాళ్ళకి ఆవులు నేపేవాళ్ళకు ఆవుల్లో నుంచి పాల్పిడి పోస్ట్ ఉండే వాళ్ళకు వాళ్ళకి సపోర్ట్ చేయాలనేసి ట్రైనింగ్ చేస్తున్నారు ఫస్ట్ సో ట్రైనింగ్ ఇచ్చి ఆ తర్వాత మీకు ఆవు చెక్స్ కోసము ఫీడు బ్యాలెన్స్డ్ ఫీడ్ అనేసి అంటే ఇది దీంట్లో మీరు పిండి బూస అవి సపరేట్గా వేయాల్సి ఉంటుంది దీంట్లోనే అన్ని పిండి బూస నూకులు ప్లస్ మిండల్ మిక్చర్ దాని పౌడర్ అంతా కలిపి ఉంటారు సో ఇది ఒక ఆవుకి బాడీ మెయింటెనెన్స్ అంటే ఆవు ఏమి పాలు గీకుంటే ఉండేదానికి మెయింటెనెన్స్ కొట్టిన కేజీ పాలు ప్రతి నాలుగు లీటర్ పాలుకి ఒక కేజీ అట్లే ఇప్పుడు పది లీటర్లు పాలు ఇస్తుందంటే రెండున్నర కేజీ పాలుకు ఒకటిన్నర కేజీ ఆవుకు నాలుగు కేజీలు వేయాలి దీనికే సో వేసే ఫీడ్ మీకు ఇది శాంపుల్గా ఏమంటే మీరు నెలలో పదహైదు రోజుల్లో లేదా ఉట్టిన నెలలో ఎన్ని ఆవులు ఉంటే దాని ప్రకారం యూస్ చేస్తే మళ్ళీ దీనిలో లాభం మీకు తెలుస్తుంది అప్పుడు తిరిగి మీరు మా మార్కెట్లోనే మీరు మీకు ఏది డైరీ ఉంటే వాళ్ళ తరపున తీసుకొని ಬ್ಯಾಲೆನ್ಸ್ ಬ್ಯಾಲೆನ್ಸ್ಕೊಂಡು ನೀರು ಕಂಟಿನ್ಯೂಸ್ ಒಂದು ಉದ್ದೇಶ ಅಂತ ಅಟ್ ಪ್ರೋತ್ಸಾಹಿಸ ಮ್ಯಾಟ್ ರಬ್ಬರ್ ಮ್ಯಾಟ್ ರಬ್ಬರ್ ಮ್ಯಾಟ್ ಕೌ ಮ್ಯಾಟ್ ಅಂದ್ರೆ ಕೆಲ್ಸ ಸೊ ದೀನಿ ಅನುಕೂಲೇಮೇ ಆವು ನಾಲ್ಕನೇ ಕಟ್ಟೇಸ್ತೆ ಆ ವಿಷ್ ಕ್ರೀಮ್ಲಂತ ಪೊದು ಲೆಕ್ಕಿ ಇದು ಅದೇ ಪೊದುವಾ ತಗ್ತೀವಿ ಸೊ ವಿಷ್ ಕ್ರೀಮ್ ಲೆಕ್ಕ ತಗ್ಗಿ ರೊಂಡೋದು ಇಪ್ಪು ಸೂಲ್ ಉಂಡೇ ಆವು ನಿಂಪು కొన్నిసార్లు బొండపైన కట్టేస్తే లేదా కాలు దాటి సో మ్యాట్ పైన కట్టేస్తే అది మెత్తగా ఉంటుంది అది దాటి పడే దాట్లంతా ఏం ఉండేలేదు సో అందువల్ల అది ఒకటి రెండు ఒకటోది పొదుగా పెరుగుతుంది రెండోది క్లీన్గా ఉంటుంది క్లీన్లీనెస్ సో మీరు ఆవుని గాల్లో కట్టేస్తే అంత బ్యాడసి ఉంటుంది ఇది మ్యాట్ పైన కట్టేస్తే అది ఆవు క్లీన్గా ఉంటుంది రెండోది ఇప్పుడు నింపావు లేదు పెద్ద ఆవు ఉంటే అది జారి పడిపోయి కాలు గీలు కొందరేది కీళ్ళు ఇది ఛాన్సెస్ ఉంటుంది అది తగ్గుతుంది మా మీట కొన్ని నేలలోనే పనుకొని పనుకొని కుండ్లు అది తగ్గుతుంది మెత్తగా ఉంటుంది కదా అది తగ్గుతుంది అందుకోసం మీకు ఒక ఎట్లు పాటిస్తారు మీరు దాన్ని పెట్టుకొని మీ దాన్ని అనుకూలం చూస్తుంది మీరు ఇంకా మార్కెట్లో లేదు మీకు ఇక్కడ దొరికితే అక్కడ ఇంకో ఎన్ని ఆవులు ఉంటాయన్ని తీసుకొని వేస్తుంది ఆవులు పెట్టుకొని పోషించుకోవాలనేది ఒక ఉద్దేశం మళ్ళా ఒక పశుమేళా అనేది జరుగుతుంది ఆ పశుమేళాకు ఒక ఇరవై ఐదు జన్మ టూర్ పిలుచుకొని పోవాలనేసింది ఒక ప్లాన్ ఉంది ఆడ మీద అందరినీ అన్నీ ఏమేమి ఎట్ల ఉందనే చూసేదానికి అది చూస్తాం నెక్స్ట్ అది ప్లాన్ సో ఇవన్నీ మీకు సౌకర్యాలు ఇంకేమన్నా అనుమానం ఉంటే పాటు నా నంబర్ ఉంటుంది కలిసి అని చెప్తాను నేను ఎవరైనా తెలుసు కదా నేను డాక్టర్ పిలిసేదామనేసి అంటే ఆవుల డాక్టర్ నేను ఆవుల డాక్టర్ అంటే ఒక డిస్టిక్ తన డాక్టర్ ಇಡ ಜಿಡಿ ಅಂತ ಜಾಯಿಂಟ್ ಡೈರೆಕ್ಟರ್ ಅಂತ ಕೋಲಾರ ಅಂಟು ಓಲಾ ಡಿ ಆಫೀಸ್ ಡೈರೆಕ್ಸ್ ಆಫೀಸ್